హలో అండి, అందరికీ నమస్కారం. చీమలు లివింగ్ బ్రిడ్జ్ ఎందుకు నిర్మిస్తాయి? మరి ఈ వివరాలు చూడకముందు మన ఛానల్ని అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. And thank you. ఈ చీమలు లివింగ్ బ్రిడ్జ్ ఎంత చక్కగా నిర్మిస్తాయంటే, చీమలు కాలానికి దారి మధ్యలో గ్యాప్ లేదా చిన్న గుంత ఉన్నప్పుడు ఆ మార్గం దాటేందుకు చీమలు తమ శరీరాలను కలిపి ఒక బ్రిడ్జ్ మాదిరిగా రూపొందిస్తాయి. దీన్నే లివింగ్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. మరి చీమలు బ్రిడ్జ్ని ఎలా నిర్మిస్తాయి? ముందున్న చీమలు తమ శరీరాలను పొడిగిన ఒక చివరికి అంటుకుంటాయి. వెనుక ఉన్న చీమలు వాటి మీదికి చేరి ఒక గొలుసులాగా కలుస్తాయి. ఇలా కొద్ది సెకండ్లోనే దృఢమైన బ్రిడ్జ్ తయారవుతుంది. అవసరానికి తగ్గట్లు ఈ బ్రిడ్జ్ పొడవును అలాగే వెడల్పు మారుస్తాయి. ఇవి ఏ చీమలు చేస్తాయంటే ముఖ్యంగా ఆర్మీ యాంట్స్ అలాగే వీవర్ యాంట్స్. ఈ రెండు జాతులు బ్రిడ్జ్ నిర్మాణంలో ప్రసిద్ధి చెందినయి. మరి ఈ బ్రిడ్జ్లు ఎందుకు ప్రత్యేకమంటే వంద లేదా రెండు వందల చీమలు కలిసి ఒక బ్రిడ్జ్ చేస్తాయి. బ్రిడ్జ్ బరువును తట్టుకోగలదు, ఎందుకంటే చీమలు బిగుతుగా ఒకదానికొకటి పట్టుకొని ఉంటాయి. ఆ బ్రిడ్జిపై వేలాది చీమలు తిరగొచ్చు. పని అయిపోయిన తర్వాత బ్రిడ్జిలోని చీమలు మళ్ళీ విడిపోగా కాలానికి ముందుకు కదులుతుంది. చీమలు బ్రిడ్జ్ను స్వయంగా మార్చుకుంటాయి. అది ఎలా అంటే, దారి చిన్నదైతే బ్రిడ్జిని తగ్గిస్తాయి. అదే దారి వెడల్పైతే మరిన్ని చీమలు చేరి బ్రిడ్జ్ను పెంచుతాయి. ఇది అన్నీ మెదడుతో లేకుండా టీం వర్క్తో జరుగుతుంది. ఇది ప్రకృతిలోనే ఇంజనీరింగ్ అద్భుతం. శాస్త్రవేత్తలు చీమల లివింగ్ బ్రిడ్జ్ను చూసి నేచర్స్ ఇంజనీరింగ్ అని అంటారు. ఎందుకంటే ఇవి సూపర్ ఆర్గనైజర్ అలాగే సూపర్ ఫాస్ట్, సూపర్ స్ట్రాంగ్ నిర్మాణాలుగా ఉంటాయని. మరి ఒక ముఖ్యమైన నిజం చూస్తే, చీమలు బ్రిడ్జిగా నిలిచిన సమయంలో అవి నిద్రపోవు, కదలవు. తమ పని పూర్తయ్యే వరకు నిలకడగా ఉంటాయి. ఇది వాటి కాలాని కోసం చేసే త్యాగం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. And thank you for watching.